హాయ్ అండి, welcome back to Artastic housewife. So ఈరోజు ఒక కొత్త వీడియో అండి. ఇది యాక్చువల్గా పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళ మంటలు ఉంటాయి కదండి. సో దానికోసం నేను ఒక చిన్న ట్రిక్ చెప్తున్నాను. ఇది మా మమ్మీ యాక్చువల్గా రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇది మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి నేను వీడియో పెడుతున్నాను. సో జిల్లేడాకులు మనం తెచ్చుకొని వాష్ చేసి నీట్గా తుడిచి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా దీని మీద ఆముదం రాయాలి. ఆముదం అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆముదం బాటిల్స్ మనకి ఎక్కడైనా దొరుకుతాయి, ఆయుర్వేదం షాప్లో కానీ కిరాణా షాప్లో కానీ. సో అది ఒక్కొక్క డ్రాప్ ఇలా లీఫ్ పైన వేసిన తర్వాత ఇదంతా బాగా అప్లై చేయాలి. ఈ ఆకుకంతా అప్లై చేయాలన్నమాట. సో ఇది అరికాళ్ళ మంటలకి అండ్ మోకాళ్ళ నొప్పులకి మంచి రెమెడీ అండి. సో ఇలా ఊరికే ట్యాబ్లెట్స్ మింగడం కాకుండా ఇలాంటివి కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే మీకు ఊరికే ట్యాబ్లెట్స్ మింగే బాధ కొంచెం తప్పుతుందన్నమాట. సో ఇలా టూ సైడ్స్ రెండు ఆకులు ఇలా ఇలా పెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు రెండు ఆకులు ఇలా పెట్టుకొని ఒక ప్యాన్ పైన, మనకి కడాయి ఉంటుంది కదా, సారీ ప్యాన్ పెనం అంటారు. సో అలా కొంచెం మందంగా ఉన్న పెనం ఒకటి తీసుకొని దానిపైన ఇలా లీవ్స్ అన్నీ పెట్టి దీన్ని ఒక్క టూ మినిట్స్ వేడి చేయాలండి, అంతే. ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టాను దీన్ని. జస్ట్ ఒక టూ మినిట్స్ అండి, అటు ఇటు టూ సైడ్స్ వేడి చేసేసి కొంచెం గోరువెచ్చగా అవ్వగానే వెంటనే తీసేయాలన్నమాట. మనకు లీఫ్ ఇలా మెత్తగా అయిపోతుంది, ఆయిల్ రాసి చేస్తాం కదా, సో ఇలా కొంచెం సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట ఆకులు. అప్పుడు వెంటనే మీకు ఎక్కడ కాళ్ళ నొప్పులు ఉన్నాయో అక్కడ ఇది పెట్టేసుకోవాలి. అరికాళ్ళ పైన కానీ మోకాళ్ళ పైన కానీ ఇలా వెంటనే ఈ ఆకులన్నీ ఇలా నీట్గా పెట్టుకోవాలన్నమాట. మీరు ఆయిల్ అప్లై చేసింది మీకు స్కిన్కి తగిలేలాగా పెట్టుకోండి. ఇలా ఒక నాలుగైదు ఆకులు ఇలా మనం మడతలాగా వేసి ఇలా పెట్టుకొని, ఇప్పుడు ఇది ఊడిపోకుండా ఉండాలి అంటే మనము దీన్ని ఒక క్లాత్తో కట్టేసుకోవాలి. సో ఇది యాక్చువల్గా మా మమ్మీ అయితే నైట్ టైమ్స్లో పెట్టుకుంటుందండి. నైట్ టైమ్స్లో ఇలా పెట్టుకొని ఇలా క్లాత్తో కట్టేసి సో దాన్ని ఇలా టై చేసేస్తుంది అనమాట గట్టిగా. సో టై చేస్తే ఏంటంటే మనకి పెట్టిన లీవ్స్ అటు ఇటు జరగకుండా అలా ఉండిపోతాయి అన్నమాట. సో ఇది ఓవర్ నైట్ అంతా ఉంటుంది కాబట్టి మార్నింగ్ వరకు మీరు మార్నింగ్ లేచేసరికి మీ నొప్పులు చాలా వరకు తగ్గిపోయి ఉంటాయండి. సో ఇప్పుడు మోకాళ్ళ చూపించాను కదా, సో సేమ్ ప్రొసీజర్ అరికాళ్ళకి కూడా అండి. అరికాళ్ళ మంటలు నొప్పులు ఏవున్నా పోతాయి అన్నమాట. సో కాలికి కింద ఒకటి పైన ఒకటి అండి, రెండు లీవ్స్ ఇలా పెట్టి ఇలా కట్టేసుకోండి. ఏదైనా థ్రెడ్ కానీ ఏదైనా దారం ఇలా ఏదైనా ఉంటే తీసుకొని కట్టేసుకోండి. సో ఏంటి అంటే ఈ ఆకులు కదలకుండా ఉంటాయి అన్నమాట.
సో ఇలా కాలుకు కూడా నీట్గా ఇలా కట్టేసుకున్న తర్వాత మీ ఇంట్లో సాక్స్ ఉంటే సాక్స్తో సాక్స్ వేసేసుకోండి. సాక్స్ లేదు అంటే ఏదైనా క్లాత్ తీసుకొని అయినా చుట్టేసేయండి. ఇందా ఇందాక మోకాళ్ళకి ఎలా చుట్టారో సో అలా చుట్టేసుకోండి. చుట్టేసుకుంటే ఏంటంటే ఈ ఆకులు కదలకుండా ఉంటాయి అన్నమాట. సో ఇది కూడా సేమ్ అండి, ఓవర్ నైట్ అంతా ఉంచుకొని మార్నింగ్ లేచాక మన మోకాళ్ళకి అండ్ అరికాళ్ళకి ఇవన్నీ తీసేసి ఒకసారి నీట్గా వాష్ చేసేసుకోండి. మీ నొప్పులు చాలా వరకు తగ్గిపోతాయి. సో సాక్స్ ఉంటే సాక్స్ వేసేసుకోండి, లేదంటే ఏదైనా క్లాత్ అయినా వేసుకోండి. సో ఇదండి ఒక మంచి రెమెడీ, మీరు అందరూ ఫాలో అవుతారు అనుకుంటున్నాను. Now don't forget to like, share and subscribe my channel.